కౌతాళం మండలం చూడి గ్రామం నుంచి కరణి గ్రామం వరకు రోడ్డు వేయాలని చూడి సచివాలయం అధికారులకు సిపిఎం నాయకులు వివరించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు కె మల్లయ్య మాట్లాడుతూ గతంలో ఈ రోడ్డు నుంచి కోసిగి వరకు గ్రామ ప్రజలందరూ ఈ రోడ్డు ద్వారా కోసిగికి పోయేవారన్నారు. కాలానికి అనుగుణంగా ఈ రోడ్డుకు మధ్యలో వంక ఉండడం వల్ల ఈ రోడ్డు బంద్ అయిందన్నారు. ఈ రోడ్డు బంద్ కావడం వల్ల కోసిగి పోవడానికి ఈ గ్రామ ప్రజలకు 10 కిలోమీటర్ల దూరం తిరిగి కోసిగికి వెళ్లాల్సిన పరిస్థితి దాపురించిందని రోడ్డు సమస్యను వెంటనే పరిష్కరించాలన్నారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కన్వీనర్ బి ఈరన్న, మండల నాయకులు చిన్నమారయ్య, కార్యకర్తలు రామాంజనేయులు, బసవ, గోపాల్, తాయప్ప, కరణి, చూడి గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇది గతంలో నీకు పై గ్రామాల నుంచి కూడా కోసి వరకు కూడా అందరూ కూడా ఈ గ్రామం నుంచి కూడా ఈ గ్రామం మీద కోసిగి పోయేటట్టు వాళ్ళు. అట్లాంటి రోడ్డుని ఈరోజు ఎవరు కూడా పట్టించుకోకపోవడం వల్ల ఆడ వంకలో మొత్తము వంకంతా కొట్టుకుపోయి వర్షాకాలం వస్తే దాటలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము సిపిఎం పార్టీగా ఇప్పుడున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుకోవడం ఏమంటే, ఈ చూడి గ్రామం నుంచి కరణి వరకు కూడా ఒక 2-2.5 కిలోమీటర్లు ఈ రస్తా అవుతుంది. ఈ రస్తాను కూడా బాగు చేస్తే కోసిగిపోవడానికి ఈ గ్రామానికి అట్లాగే చుట్టుముట్ట ప్రజలు గ్రామాల వాళ్ళకందరూ కూడా అనుకూలమవుతుందని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాము. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నా కూడా అప్పుడు కూడా ఈ రోడ్డు దృష్టిని కూడా అధికారుల దృష్టికి తీసుకోకపోయినా కూడా ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. కనీసం ఇప్పుడైనా ఈ కూటమి నాయకులు ఈ గ్రామాలని, ఈ గ్రామ ప్రజలందరినీ కూడా దృష్టిలో ఉంచుకొని వంకకు ఏదైనా పైపులు అట్లాంటిది వేసి వంకకు బ్రిడ్జి మాదిరిగా చేసేస్తే అందరికీ సౌకర్యంగా ఉంటుంది.